Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేసినాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యెషయా గ్రంథం 49వ అధ్యాయం 25వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం చాలా శక్తివంతమైన లోతైన సందేశం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. అదేంటి అంటే, బలాఢ్యులు చెరపట్టిన వారు అంటే ఏంటంటే, కొన్ని పరిస్థితులు మన చేతిలో లేనివి అనమాట. మనకన్నా బలమైన శత్రువులు, అలాగే మనకన్నా భారమైన సమస్యలు, మనల్ని బంధించిన పాపాలు, అలవాట్లు, భయాలు, దుఃఖాలు, అవి మన పైన ఎప్పుడూ కూడా బలం ప్రదర్శిస్తూ మనలను చెరపట్టినట్టు కనపడతాయి అన్నమాట. అంటే వాటికి లొంగిపోతాం అన్నమాట. పరిస్థితుల నుంచి బయటకు రాలేక, సమస్యల నుంచి బయటకు రాలేక, మనం కుటుంబ సమస్యల నుంచి వాటి నుంచి తప్పించుకోలేక, పరిస్థితుల్లో నుంచి మనం ఉద్యోగాలు కానీ, పనులు చేసుకుంటున్నా కానీ, లేకపోతే ఏదైనా తెలియని సమస్యల్లో ఉన్నా కూడా, లేదా ఏదైనా తెలియని పాపాల్లో మనం మునిగిపోయినా కూడా వాటి నుంచి మనం బయటకు రాలేమన్నమాట. అవన్నీ కూడా మనల్ని చెరపట్టినట్టు కనబడతాయి. కానీ దేవుడు ఇలా అంటున్నాడు, నీ జీవితంలో చెరపట్టినవన్నీ కూడా బలమైన శత్రువు చేతిలో ఉన్నవారు కూడా నేను నిన్ను విడిపిస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానం ఏంటి అంటే, నువ్వు ఈరోజు పాపంలో ఉన్నావా? అవి నువ్వు రాలేకపోతున్నావా? మందు తాగేవాళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు, లోకానికి అలవాటు పడిన వాళ్ళు, ఎటువంటి బలహీనతకున్నా కూడా అందులోంచి బయటకు రాలేని ప్రతి మనిషిని కూడా ప్రభువు అంటున్నాడు, నేను నిన్ను విడిపిస్తాను. బేకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. బేకరులు అంటే ఇది ఒక సాధారణమైన చెర కాదండి. బేకరుడు అంటే ఏంటంటే, నీ విశ్వాసాన్ని భయపెట్టే శక్తి, నీ కుటుంబాన్ని నాశనం చేసేందుకు వచ్చిన సాతాను ప్రయత్నం, నీ మీద నిలిచిన అన్యాయ శక్తులు, నీ జీవనంలో చేతిని పెంచిన దుష్టులు. అంటే ప్రతిదీ కూడా ఎంత భయంకరమైన దానికంటే నువ్వు పాపంలో ఉన్నావో అటువంటి సాతాను చేతిలో నిన్ను ప్రతిరోజు నీ విశ్వాసంలో ఉన్నా కూడా నిన్ను కోల్పోయేలా చేస్తాడో, నీ కుటుంబాన్ని నాశనం చేసేందుకు ప్రయత్నిస్తాడో, నీ మీద అనవసరమైన నిందలో అన్యాయ శక్తులు నీ మీద పడుతూ ఉంటాయి. కానీ దానికంటే పెద్దవాడు, ఈ సాతాను కంటే పెద్దవాడు మన ప్రభువు మన దగ్గర ఉన్నాడు. ఆమేన్. మన ప్రభు మనతో ఉన్నాడని మనం గుర్తు తెచ్చుకుంటే ఇవన్నీ కూడా నీ చేతిలో నుంచి, నీ జీవితంలో నుంచి నేను నిన్ను విడిపిస్తాను. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదని అన్నాడు. అంటే ఇది మన లైఫ్లో శక్తివంతమైన వాగ్దానం. అంటే నీకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, నీకు కీడు చేయాలనుకునే వారితో కూడా, నీ జీవితం చెడగట్టాలనుకునే వారితో కూడా, నీ కుటుంబానికి సమస్యలు తెచ్చిపెట్టే వారితో కూడా, నీపై దాడి చేసి కక్షలతో నీ మీద పగ పెంచుకున్న వాళ్ళతో కూడా నీకు యుద్ధం అవసరం లేదు. ఎందుకంటే దేవుడే నీ తరపున యుద్ధం చేస్తానని మాటిస్తున్నాడు. నీ సమస్యలన్నీ తీరుస్తానంటున్నాడు. నీ శత్రువుల నుంచి నేను కాపాడతానంటున్నాడు. నీ పాపాల నుంచి నిన్ను విముక్తి చేస్తానంటున్నాడు. నువ్వు ఈరోజు తెలుసుకుంటే, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడిన నీ హృదయంలో పాపం ఉంటే, అట్ల నుంచి నువ్వు తప్పించుకోలేకుండా నువ్వు ఉంటే ఇప్పుడే తప్పించుకో. ప్రభువుని ఆనుకో, ప్రభువు మీద నువ్వు నమ్మకం పెట్టుకో. నిన్ను దేవుడు ప్రభువు నిన్ను విడిపిస్తాను నేను అని వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే ఇజ్రాయేల్కి దేవుడు ఇలా అన్నాడు, మీరు నిశ్చలంగా ఉండండి, యెహోవా మీ కొరకు యుద్ధము చేసేదను. నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనంలో నీ పిల్లలను నేనే రక్షించేదను. ఈ వాక్యంలో ఉన్న ప్రేమ మనం ఎప్పటికీ అర్థం చేసుకోలేమండి. ప్రభు ఎప్పుడూ కూడా నేను మిమ్మల్ని రక్షిస్తాను, నా వైపు తిరగండి, నాతో రండి, నన్ను నడవండి, నన్ను వెంబడించండి, నా ప్రేమను మీరు గైకోనండి, నా ఆజ్ఞలు మీరు పాటించండి, నన్ను మీరు కొలవండి ఆల్మోస్ట్ అని ప్రభువు తండ్రి ప్రేమని, రక్షకుని ప్రేమని, ఆయన ఇచ్చిన ఒడంబడిక ప్రేమని కూడా మీ పిల్లలు ఎక్కడ ఉన్నా కూడా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా కూడా, ప్రపంచంలో వారు ఏ మూలన ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, చెరపెట్టినా, ఎన్ని ఉన్నా కూడా, చెడు అలవాట్లు చుట్టుకున్నా కూడా దేవుడు వారిని మీ చేతుల్లోకి తిరిగి తెస్తాడు. ఎవరి కుటుంబాల్లో ఏ సమస్యలు ఉన్నా కూడా అవి మీ చేతిలోనే తెస్తాడు. ఎందుకంటే అది ఆయన ఇచ్చే రక్షణ అన్నమాట. ఆయన పునరుద్ధానం ద్వారా మనకి ఏదైతే రక్షణ కలిగిందో ఆ రక్షణ నీ జీవితంలో పెడతానంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, అసలు ఈ వాగ్దానం ఎవరి కోసమో తెలుసా అండి? ఈ వాగ్దానం సిరియులు, బబులోనీయులు, అస్సీరియులు వంటి బలమైన రాజ్యాల చేత చెరపడ్డ ఇజ్రాయెల్ కోసం. ఇజ్రాయెల్ కోసం అంటే మన కోసం. అలాగే ఆయన చెబుతున్న సందేశం కూడా చెరలో ఉన్న దేశాలు, బలమైన రాజులు, భీకరమైన ఎన్ని యుద్ధాలు చేసినా వీళ్ళందరి చేతిలో నుంచి, సిరియుల నుంచి, బబులోనుల నుంచి, అస్సీరియుల నుంచి ఇజ్రాయెల్ని విడిపిస్తాను, ఇజ్రాయెల్ ప్రజలు నేను కాపాడతాను, అలాగే నీ కథను మార్చగలే ఒకే ఒక్క దేవుడు నేనే.
దేవుడు చెరను తిరగరాయడం అంటే సంవత్సరాల నష్టాన్ని కూడా, నువ్వు ఇన్ని సంవత్సరాలు పాపంలో కూలిపోయి ఉంటే అది ఈ ఒక్క రోజులో నిన్ను పునరుద్ధరించి నీ హృదయంతో మాట్లాడి నీ హృదయంలో ప్రభువు నేను నిలబెడతానని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రభుతో ఉందాం, ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభు మన కొరకు మన ఇంట్లో నివసించులాగన మన జీవితాల్ని మార్చుకుందాం. దేవుడి కొద్ది మాటల ద్వారా మనల్ని మన కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, మా కోసం యుద్ధం చేసే దేవుడు తండ్రి, మా శక్తి కన్నా ప్రభువా నీ శక్తే బలమైంది ప్రభువా. బేకరుల చేతిలో కూడా ప్రభువా మమ్మల్ని విడిపిస్తావు తండ్రి. శత్రువుల చేతిలోంచి కూడా మమ్మల్ని కాపాడుతావు ప్రభువా. ఈరోజు మా కుటుంబంపై ప్రభువా ఈ వాగ్దానాన్ని నిలుపు తండ్రి, నెరవేర్చుము తండ్రి. మీ పిల్లలమైన మేము జీవజల నిలయంలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసిని రక్షించండి ప్రభువా. మా మీద యుద్ధం చేసే ప్రతి ఒక్కరితో ప్రభువా, శత్రువులతో ప్రభువా, అపవాది క్రియలతో ప్రభువా, ప్రతి ఒక్కరితో మీరే యుద్ధం చేయండి తండ్రి. మీరు యుద్ధం చేసి మా అందరికీ ప్రార్థన శక్తిని మా హృదయంలో దయచేయండి. మిమ్మల్ని మీ నామాన్ని గనపరచడానికి, మీ నామాన్నే మేము హెచ్చించడానికి, మీ నామంతో మేము నడుచుకోవడానికి మాకు కృప చూపి సహాయం చేస్తారని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.